హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ జానీ భాయ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను శివగిరి కాలనీ అంటే ఇదంతా ఒక కాలనీ లాగా, కాలనీ అంటే రోడ్డు మీదే ఉంటుంది. అక్కడికి వచ్చానండి ఈరోజు. చాలామంది పేదవాళ్ళు ఉంటారు ఇక్కడ, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. సెలవులు కదా ఇప్పుడు, చాలామంది పిల్లలు చూడండి. ఎండప్పుడు వచ్చాను బాగా. ఒకరోజు ఇక్కడ కూడా అంతే అండి, ఎక్కడైనా అంతే. వీళ్ళు చెప్పులు అరిగిపోతాయనో ఏమో నాకు తెలియదు. చూడండి, ఒక్కరికైనా చెప్పులు ఉన్నాయి. నేను మంచి ఎండ మీద వచ్చాను నిన్న. ఈరోజు బాగా అందరూ ఎండైనా వానైనా అలాగే వచ్చేస్తారు వాళ్ళు, మనం ఏం చేయలేము ఇంకా. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ జానీ భాయ్ గారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరపున ఎన్నో సంవత్సరాల నుండి నిరంతరము సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అన్నదానాలు ప్రతి నెల అన్నదానాలని, తర్వాత మళ్ళీ చదువులకని, విద్యాదాతలని, చదువులకు పిల్లలకని, లేదంటే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకైనా ఇలాగే ప్రతి నెల హెల్ప్ చేస్తూ ఉంటారండి. నిజంగా రెగ్యులర్గా చెప్పాలంటే నేను ట్రస్ట్ పెట్టిన సెకండ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు వీళ్ళు. అంటే కరోనా ముందు నుంచి స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెగ్యులర్గా కుటుంబ సభ్యులు అందరూ, వాళ్ళ అమ్మాయి కానీ, జానీభాయ్ గారు కానీ, జానీభాయ్ గారు అదే అక్క కుర్చీదర్పు గారు కానీ, ప్రతి ఒక్కరు కూడా మన సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అనమాట. ప్రతి నెల రెగ్యులర్గా ఉంటాయి వీళ్ళ సేవా కార్యక్రమాలు. నెలకు 4 సేవా కార్యక్రమాలు రెగ్యులర్గా ఉంటాయి వాళ్ళవి. ఈరోజు ఇక్కడ పనిచేసినందుకు కొన్ని ప్యాకెట్లు మిగిలాయండి, ఒక 10 ప్యాకెట్ల వరకు మిగిలాయి. సరే అని చెప్పి ఒక గుడి ఉంది అక్కడ, ఆ గుడి దగ్గర లోపల చాలామంది కూర్చో ఉంటారు. సరే వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పేసి గుడి దగ్గరికి వెళ్తే ఒక్కొక్కరు వచ్చేసారు. అక్కడ మిగిలిన ప్యాకెట్లు అక్కడ ఇచ్చేసాను. జానీభాయ్ కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మరొకసారి నమస్తే.